అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. శరన్నవరాత్రులు మొదలైనవి కదండి. మొదటి రోజు కాకినాడ శ్రీపీఠం వద్ద పూజలు అయితే మొదలైనయండి. కుంకుమ పూజ చాలా బాగా జరిగిందండి మొదటి రోజు. అక్కడ తీసిన వీడియో అనండి ఇది. నేను వెళ్ళానండి, ఇంట్లో పూజ ముగించుకొని అక్కడికైతే వెళ్ళాను. చాలా బాగా జరిగిందండి. స్వామివారు మనకి లలిత సహస్రనామాలు చదువుతుంటే మనం కుంకుమతో పూజ చేసుకోవడమేనండి. అక్షయ పాత్రను తీసుకొని వెళ్ళాలండి. లాస్ట్ ఇయర్ పూజకి వెళ్ళిన వాళ్ళకి తెలుస్తుంది అక్షయ పాత్ర అంటే ఏంటంటే. లాస్ట్ ఇయర్ పూజలో అన్ని రోజులు వెళ్ళిన వాళ్ళకి ఇత్తడి పళ్ళెం మీద శ్రీచక్రం వేసి శ్రీపీఠం అని పేరు రాసి మనకి ఆ పళ్ళాలు అయితే ఇచ్చారండి. దాన్ని అక్షయ పాత్ర అంటున్నారు. దాన్ని అయితే మనం తీసుకొని శ్రీపీఠానికి వెళ్ళాలండి. మనం ఇంకేమి తీసుకెళ్ళిన అవసరం లేదు. కుంకుమ వాళ్ళే ఇస్తారు, అమ్మవారి ఫోటో కూడా వాళ్ళే ఇస్తారండి. అవన్నీ పెట్టుకొని మనం కుంకుమతో పూజ చేసుకోవడమేనండి. స్వామివారు మన వీలుని బట్టి చక్కగా ఒకసారి, 2 సార్లు, 3 సార్లు అక్కడ వీలుని బట్టి లలిత సహస్రనామాలు చదువుతూ ఉంటారు. చక్కగా మనం ఆ కుంకుమతో పూజ చేసుకోవడమేనండి. ఫైనల్గా లలిత సహస్రనామాలు పూర్తయిన తర్వాత మనకి ఖడ్గమాల స్తోత్రం చదువుతారండి. దానికి కూడా కొంచెం కుంకుమ అయితే ఉంచుకోండి. లలిత సహస్రనామాలు అయిపోతే అయిపోయింది అనుకొని మొత్తం వాడేసుకుంటారు చాలామంది. ఖడ్గమాల స్తోత్రానికి కూడా కొంచెం కుంకుమనైతే ఉంచుకొని అది కూడా చదివేంత వరకు చక్కగా కుంకుమ పువ్వు పూజ అయితే చేసుకోండి. పూజ అంతా పూర్తయిన తర్వాత అక్కడ సేవకులు ఉంటారండి. గ్రీన్ కలర్ శారీస్ కట్టుకొని ఇలాగ బకెట్లలో కానీ టబ్బుల్లో కానీ కుంకుమ అంతా కలెక్ట్ చేస్తారండి. మనం తెచ్చేసుకోకూడదు. అలాగే మనం పూజ చేసిన కుంకుమని బొట్టు అది కూడా పెట్టుకోకూడదండి. లాస్ట్ రోజు మనకి స్వామివారు అమ్మవారి దగ్గర పెట్టి అన్ని అర్చనలు అవన్నీ చేసిన తర్వాత మనకి లాస్ట్కు ఫైనల్గా ఇస్తారండి. అప్పటిదాకా మన బొట్టునైతే స్వీకరించకూడదండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారని అయితే చెప్తున్నాను నేను. అలాగే అక్కడ పూజ అయిపోయిన తర్వాత అన్నదానం కూడా అక్కడే జరుగుతుందని అన్నప్రసాదం స్వీకరించి చక్కగా ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళొచ్చండి. సేవలు ఏమైనా చేయాలనుకుంటే కనుక అక్కడ ఉండి మీకు తోచిన సేవనైతే చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు కూడా అండి. ఈరోజు పూజ అయితే మాత్రం చాలా బాగా జరిగిందండి. దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా వెళ్ళి పూజనైతే చేసుకోండి. వీలైనంత వరకు అన్ని రోజులు రండి, లేదా కనీసం ఒక్కరోజైనా వచ్చి చేసుకుంటే ఇంతటి అదృష్టం మనకి ఎక్కడా దొరకదండి. తప్పకుండా వచ్చి ఆ పూజలో పాల్గొనండి. ఎటు చూసినా సరే ఎర్ర చీరలు కట్టుకున్న అమ్మలు ఎంత అందంగా ఉందండి చూడటానికి, కన్నుల విందుగా ఉందండి. తప్పకుండా వచ్చి మీరు కూడా అందులో పాల్గొనండి. ఆ దీక్షా వస్త్రం కూడా మనకి అక్కడ ఆఫీస్లో అయితే మనకి అమ్ముతున్నారండి. 250 రూపీస్ అనుకుంటా. ఓకేనా అండి. అలాగే ఈరోజు మార్నింగ్ వెళ్ళని వాళ్ళు ఎవరైనా సరే సాయంత్రం వెళ్ళాలి అని అనుకుంటే కనుక లక్ష పుష్పార్చన ఉందంటండి. ఒక్కొక్కరిని పువ్వులు తీసుకురమ్మని చెప్పారు. కొన్ని కొన్ని పువ్వులని, ఎక్కువ అవసరం లేదండి, ఒక 8 పువ్వులు అలా తీసుకెళ్తే సరిపోతుందని చెప్పారు. ఎవరైనా సాయంత్రం వెళ్ళే వాళ్ళు ఉంటే కనుక ఆ పువ్వులను తీసుకొని వెళ్ళండి. గానామృతం కూడా ఉన్నదంటండి.
ఎవరికైనా కుదిరితే తప్పకుండా వెళ్ళి వీక్షించండి. ఓకేనండి. అమ్మవారు మాత్రం చూడముచ్చటగా ఉన్నారండి. తప్పకుండా వెళ్ళి చూడండి. పూజల్లో కూర్చోవడానికి వీలు కాకపోయినా సరే మామూలుగా ఒకసారి వెళ్ళి దర్శనం అయినా చేసుకోండి. చాలా బాగుంటుందండి. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది మనసుకైతే మాత్రం. అలాగే మొదటి రోజు పూజ ఇలా ముగిసింది కదండి. రేపు పూజకు వచ్చే వాళ్ళని 3 పసుపు కొమ్ములను అయితే తీసుకొని రమ్మని చెప్పారండి. ఒక్కొక్కళ్ళని 3 3 పసుపు కొమ్ములు అంతేనండి, అంతకు మించి ఎక్కువ అవసరం లేదు. అవి అమ్మవారి దగ్గర పెట్టి పూజ అది చేసిన తర్వాత మనకి తర్వాత ఇస్తారంటండి. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ప్రతిరోజు ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇంకా ఇస్తూనే ఉంటానండి మీకు. తప్పకుండా మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి, మర్చిపోకండి. ఓకేనా అండి? ఉంటానండి. అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. వీలైతే మాత్రం తప్పకుండా వచ్చి పూజలో కూర్చొని పూజ చేసుకోండి. నమస్తే.